హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ స్పెషల్ ఏంటంటే మటన్ దమ్ బిర్యానీ అనమాట. చాలా టేస్ట్ బాగుంటుందండి. వేరే కర్రీ ఏం అవసరం లేదనమాట. కూర కూరగా వండేసుకొని అలాగే బిర్యానీ కూడా మనం వండేసి రెండు కలిపేస్తే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అలాగే ముక్క కూడా మెత్తగా ఉడుకుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. బిర్యానీ కోసం ముందుగా రైస్ నానబెట్టుకోవాలండి శుభ్రంగా కడిగి. తర్వాత మటన్ కూడా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అలాగే నేను మూడు ఉల్లిపాయలు తీసి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి, పొడవుగా కట్ చేసాను అనమాట. మనకి కారం తగ్గట్టుగా బిర్యానీకి ప్లస్ కర్రీకి నేను పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. అలాగే ఇది ప్రాసెస్ అంతా కుక్కర్లో చేయాలన్నమాట అండి. కర్రీ అంతా ముందు కుక్కర్లో వండుకోవాలి. ఇప్పుడు కర్రీలో వేస్తున్నాను అనమాట. ఆయిల్ వేడెక్కిందండి, పచ్చిమిర్చి ఆనియన్స్ ముక్కలు వేసేసాను. గ్రేవీ అనేది తక్కువే ఉండాలన్నమాట మనం, ఎందుకంటే కర్రీ వండి బిర్యానీలో కలుపుతాం కాబట్టి నేను ఉల్లిపాయలు అనేది తక్కువే వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత మటన్ అనేది వేసేస్తున్నాను. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న మటన్ ఇప్పుడు ఇందులో వేసేయాలండి. ఇలా మటన్ మొత్తం అంతా వేసుకున్నాక కలుపుకోవాలన్నమాట. మటన్లో అనేది వాటర్ ఉంటుందంటే వాటర్ అంతా కూడా అయిపోవాలన్నమాట. అప్పుడే మటన్కి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో మసాలా అనేది వేసుకోవాలండి. మసాలా కోసం గసగసాలు, జీలకర్ర, యాలక, లవంగ, చెక్క, జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన ముద్ద అనమాట అండి అది. అలా నేను ఇప్పుడు ఇందులో వేసుకున్నాను, టూ స్పూన్స్ వేసానండి. అలాగే ఇది వేగిన తర్వాత ఇందులో కారం అనేది యాడ్ చేశాను అనమాట. స్పూన్ అండ్ హాఫ్ యాడ్ చేశానండి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇలా ఇవన్నీ మొత్తం వేసుకున్నాక కలపాలండి. ఇలా మొత్తం మొత్తం కలుపుకున్నాక మనం కారం అనేది వేగిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. కారం వేసాక వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. ముక్కను మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకున్నాక నేను కుక్కర్ మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేసాను అనమాట అండి. మనకి ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వస్తే బాగుంటుందన్నమాట. అంటే బిర్యానీలో కలుపుతాం కదండి, మటన్ మెత్తగా ఉడకాలి కాబట్టి ఇలా సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చాయి అనమాట అండి. ఇగో మూత తీసేసాను. ఇంకా వాటర్ అనేది ఉంటుందండి. ఆ వాటర్ అయిపోయేంత వరకు మనం స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా దగ్గరికి అయిపోవాలన్నమాట. అంటే బిర్యానీ పీసెస్లో దమ్ బిర్యానీలా ఉండాలి కాబట్టి ఇలా అవ్వాలండి. ఇప్పుడు నేను బిర్యానీ కోసం బిర్యానీ గిన్నె పెట్టానండి. ఆయిల్ కూడా వేసాను. బిర్యానీ మసాలా నేను చాలా తక్కువ వేసాను అనమాట అండి. యాలకులు, లవంగ, చెక్క, పువ్వు వేసాను అనమాట అండి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇవి కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చి వేగాలన్నమాట. చూడండి, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు అదే మసాలా పేస్ట్ కూడా ఇందులో వేస్తున్నాను అనమాట అండి. సేమ్ మసాలా పేస్ట్ అనమాట. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, యాలక, లవంగ, చెక్క అనమాట అండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారము, సాల్ట్ యాడ్ చేశాను. అది వేగిన తర్వాత మనము రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో అలా వేసుకోవాలండి వాటర్ అనేది. నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను అనమాట. అందుకే త్రీ గ్లాసెస్ మనం ఎలాగా బియ్యం నానబెట్టాం కదండి, త్రీ గ్లాసెస్ వాటర్ వేసాను అనమాట. మీరైతే రైస్ని బట్టి వాటర్ వేసుకోండి, క్వాంటిటీని బట్టి, రైస్ క్వాంటిటీని బట్టి. ఇప్పుడు వాటర్ మరిగిపోయిందండి. ఇందులో రైస్ యాడ్ చేస్తాను. చూడండి, కొద్దిగా హైలో పెట్టుకోవాలి. తర్వాత మనం ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇలా సిమ్లో ఉడికింది కదా, ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఉన్న టెన్ పర్సెంట్ ఉడకాలి అన్నప్పుడు ఇలా మూత తీసిన తర్వాత రైస్ తీసి చూడాలండి. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు మటన్ కర్రీ వేసేయాలన్నమాట అండి. మటన్ కర్రీ వేసేసి ఇలా దమ్ములాగా రైస్ అంతా కప్పేయాలన్నమాట అండి. కప్పేసిన తర్వాత కొత్తిమీర అన్నది వేసేసి మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించాలన్నమాట. చూసారా, మెత్తగా ఉడికిపోయిందనమాట అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇదిగోండి, మనకి కర్రీ అవసరం లేదనమాట. ఆ కర్రీ అనేది ఇలా మనం కలిపేసుకొని తినేవచ్చు, అంత బాగుంటుంది. మటన్ కూడా చాలా మెత్తగా ఉడుకుతుందండి. అసలు ఏం ప్రాబ్లం ఉండదనమాట. అసలు చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, హోటల్లో కన్నా బాగుంటుంది అనమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. బాయ్ అండి. మరో మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.